హలో అండి, హాయ్. నిజంగా నా చూపు నేను తిప్పుకోలేకపోయానండి. ఇది మిడ్ నైట్ అండి. అక్కడ చూడండి, బ్యాక్ సైడ్ చూస్తే అంతా క్లోజ్ అయిపోయింది. అంటే మిడ్ నైట్ అనమాట. పిల్లలిద్దరు ఏమో అక్కడ నిద్రపోతున్నారు. సో నేను వాష్రూమ్ కని లేచానండి. అబ్బా అంటే లైట్స్ అవి వేసాం కదా, ఇక్కడ చైర్లో పెట్టేసి ఉంచాను ఈ శారీని. ఎంత బాగా మెరుస్తుందంటే అసలు, అబ్బా ఎంత బాగుందిరా శారీ అన్నట్టుందండి అసలు. చాలా బాగుందండి అసలు. అంటే నా చూపుకు నేను తిప్పుకోలేకపోయానండి, అంత బాగుందన్నమాట శారీ అయితే. అంటే పిండి కొద్ది రొట్టె అని అంటారు చూసారా, సో అట్లే అండి. మనము డబ్బులు పెట్టి తీసుకుంటే నిజంగా సూపర్ అండి, అంత బాగుంటుందని అనిపించింది అనమాట. మొత్తం ఒరిజినల్ బీడ్స్ అండి, చూసారు కదా, ఇవన్నీ కూడా మీకు ఒరిజినల్ బీడ్స్ వస్తాయి. ఎంత బాగా మెరుస్తుందంటే శారీ అయితే, అబ్బబ్బబ్బబ్బా భలే మెరుస్తుందండి. ఇది ఒరిజినల్ స్పేస్ సిల్క్ అనమాట, జారిపోతుంది. ఇది నేను మళ్ళీ మడతలు వేసుకోవాలి తర్వాత. అసలు చూడండి ఎట్లుందో చూడండి శారీ అయితే. సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. 3450 రూపాయలండి శారీ. సింగిల్ సింగిల్ కలర్ అవైలబుల్ ఉంది మన దగ్గర, మెరూన్ కలర్. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఎంత బాగుందంటే అంత బాగుందండి. అంటే నా చూపు తిప్పుకోలేక వీడియో తీద్దామని చెప్పి ఫోన్ తీసుకొచ్చేసానండి డైరెక్ట్గా. క్లాత్ కూడా చూసారు కదా ఎట్లుందో, అంత బాగుందండి శారీ. ఇది వచ్చేసి మీకు పళ్ళు వస్తుంది శారీ మొత్తం. ఇది Online trending sarees. అసలు చూడండి ఎట్లుందో. అంటే ఈ కలర్కి భలే ఉందన్నమాట, ఆ డిజైన్ భలే ఉందండి అసలు, భలే ఉందన్నమాట. ఎంత బాగుందో చూడండి, అట్లుంటే ఎంత బాగుందో చూడండి.